ఈరోజు మీ స్కూల్లో ఏం సెలబ్రేట్ చేసుకున్నారు?
Maths father.
Okay, maths father కాదు, Shri Shri Srinivasa
Father of maths Srinivasa Ramanujan birthday.
Srinivasa Ramanujan యొక్క పుట్టినరోజు ఈరోజు, జన్మదినం అన్నమాట. అసలు ఆయన ఎవరు ఏంటి అనేది తెలుసుకుందాం, ఓకేనా? అయితే మనకి గణిత శాస్త్రజ్ఞుల్లో గొప్పగా చెప్పుకునే వాళ్ళు ఎవరు ఎక్కువగా ఉంది ఎవరు అంటే ఆర్యభట్ట, ఇంకో ఆయన భాస్కరాచార్య. గణిత శాస్త్రం, మ్యాథ్స్ ని గణితము అంటారు తెలుగులో. ఈ గణితములో శాస్త్రజ్ఞులు అంటే మ్యాథమెటిషియన్స్ అన్నమాట వాళ్ళు. వాళ్ళ తర్వాత మనం అంత గొప్పగా చెప్పుకోదగిన వ్యక్తి ఎవరు అంటే చెప్పు ఎవరు?
Aryabhata.
Aryabhata, Bhaskaracharya తరువాత చెప్పుకోదగిన వ్యక్తి ఎవరు?
Ram
ఇవాళ ఏం సెలబ్రేట్ చేసుకున్నారు? అప్పుడే అది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయనే Srinivasa Ramanujan.
Srinivasa Ramanujan.
ఈయన వంద సంవత్సరాల పైగా అయిపోయింది, ఆయన పుట్టి వంద సంవత్సరాల పైగా అయిపోయింది. ఆయన ఆ ఆయన తమిళనాడులో ఈరోడ్ అనే ప్రాంతంలో పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున పుట్టారు.
తమిళనాడులో పుట్టారు కదా.
ఓకే, అయితే ఆయన చాలా పేద కుటుంబంలో పుట్టారు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు శ్రీనివాస అయ్యన్ గారు. ఈయన ఒక బట్టల దుకాణంలో ఒక గుమస్తాగా నెలకి ఇరవై రూపాయలు సంపాదించేవాడు.
ఇరవై రూపాయలేనా?
ఇరవై రూపాయలే నెల మొత్తానికి ఆయనకు వచ్చే జీతం ఇరవై రూపాయలు. వాళ్ళ అమ్మగారు గుడిలో పాటలు పాడి ఏంటి ఆమె నెలకు ఒక పది రూపాయలు సంపాదించేవాడు. నెల మొత్తం మీద ఆమెకు వచ్చే జీతం పది రూపాయలు.
పది
ఇలా చాలా పేద కుటుంబంలో జన్మించారు.
పది రూపాయలు పది రూపాయలతో ఏం చేయొచ్చు?
పది రూపాయలు ఆ ఆ రోజుల్లో చేయొచ్చు, ఎందుకంటే అది పద్దెనిమిది వందల ఎనభై ఏడు ఆ ప్రాంతంలో కాబట్టి. అయినా కూడా అది తక్కువే ఆ రోజుల్లో కూడా, దానివల్ల జీవనం గడిచేది. కానీ చాలా పేదరికమైన జీవితం ఉండేదన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో రామానుజన్ పెరిగారనమాట. అయితే ఒకసారి వాళ్ళ టీచర్ గారు లెక్క చెప్తున్నారు. ఏ అంకెనైనా సంఖ్యనైనా అదే దా సంఖ్యతో భాగిస్తే, అంటే డివైడ్ చేస్తే ఒకటి వస్తుంది అని చెప్పారనమాట. మామూలుగా అందరూ ఏంటి ఏం చేస్తారు, ఓకే అలాగే అంటారు, అవునా? ఇప్పుడు పది డివైడెడ్ బై పది అనుకుందాం, ఎంత అవుతుంది?
Equals to one. One.
ఈ వన్ అవుతుంది. అంటే దాని అర్థము పది కాయలని పది మందికి పంచితే ఒక్కొక్కరికి ఎన్ని వస్తాయి?
ఒకటి.
ఒకటే వస్తుంది. అట్లాగే వంద వంద మందికి పంచితే ఒకటే వస్తుంది.
ఒకటి.
అట్లాగా రామానుజం గారికి ఏ ఏం అడిగారంటే డౌటు, మరి సున్నాని సున్నాతో భాగిస్తే ఒకటి వస్తుందా అని అడిగారు. దానికి ఆ టీచర్ గారు సమాధానం చెప్పలేకపోయారు. అట్లా ఆ విధంగా టీచర్స్కే సవాలుగా ఉండేవారు రామానుజన్ గారు.
Srinivasa Ramanujan ఇన్ఫినిట్ క్రియేట్ చేశారా?
విను. అయితే ఆయన చాలా తెలివిగా, అంటే ఎక్కువ శాతం గణితం మీదే ఆయన దృష్టి అంతా ఉండేది. గణితం అంటే నువ్వు గుర్తుపెట్టుకో, మ్యాథ్స్. నువ్వు శ్రద్ధగా వినాలి. ఎందుకు అంటే ఇలాంటివి తెలుసుకోవటం వల్ల మన జీవితంలో కొంతమంది మనకి రోల్ మోడల్స్ లాగా ఉంటారు.
రోల్ మోడల్స్ అంటే
రోల్ మోడల్స్ అంటే వా వాళ్ళలా నేను ఉండాలి, వాళ్ళలా నేను తెలివిగా ఎదగాలి, వాళ్ళలా నేను నా జీవితాన్ని ఒక మంచి మార్గంలో ఉంచుకోవాలి, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని అలవర్చుకోవాలి నేను అనే ఆలోచనలు వస్తాయన్నమాట. అంటే మనలో మనం పూర్తిగా వాళ్ళలా అయిపోవసరం లేదు, మనం పూర్తిగా వాళ్ళలా అయిపోవసరం లేదు, కానీ మన జీవితంలో ఏవైనా పొరపాట్లు ఉంటే ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల జీవితాల గురించి తెలుసుకోవడం ద్వారా మనల్ని మనం సరిదిద్దుకోవచ్చు అనమాట. అట్లా ఈయన చిన్నప్పటి నుంచి బాగా ఎక్కడంటే అక్కడ లెక్కలు రాయటం, ఎక్కడంటే అక్కడ గణిత సిద్ధాంతాలు, గణిత సిద్ధాంతాలు అంటే మ్యాథ్స్ ప్రిన్సిపల్స్ అవి రాయటం చేయటం చేస్తుండేవాళ్ళు. ఆయన సెవెంత్ క్లాస్కి వచ్చేసరికి ఆయన కంటే పెద్ద తరగతి వాళ్ళకి ఈయన లెక్కలు చెప్పే విధానం, లెక్కలు చెప్పే విధంగా తయారయ్యారు. ట్రిగ్నామెట్రీ టెన్త్ నైన్త్ అట్లా ఆ వాళ్ళకి వస్తుంది. ఈయన ఈ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ట్యూషన్ లాగా చెప్పేవాళ్ళు. అలా చెబుతూ ఈయన నెలకి ఏడు రూపాయలు సంపాదించేవాళ్ళు. అట్లా ఇప్పుడు మ్యాథ్స్ టీచర్స్ వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఆ ఫిఫ్టీన్ స్టెప్స్ అంటే పదిహేను భాగాలుగా చేయవలసిన ఒక సమస్యని ఈయన రెండు మూడు స్టెప్స్ లో దాన్ని క్లియర్ చేసేసేవాళ్ళు. మీకు మ్యాథ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, for example A plus B whole square అట్లా అనుకో, దాన్ని స్టెప్ బై స్టెప్ రాసుకుంటూ వెళ్తే నాలుగైదు స్టెప్లు వస్తాయి. అట్లాగే ఈయన కూడా మ్యాథ్స్ లో మ్యాథ్స్ టీచర్స్ పదిహేను స్టెప్పుల్లో చెప్పే ఒక సమస్యని ఈయన రెండు మూడు స్టెప్పుల్లో కంప్లీట్ చేసేసేవాళ్ళు అనమాట. అంత స్పీడ్ గా అంత తెలివిగా ఈయన లెక్కల్ని చేసేవాళ్ళు అనమాట. అక్కడ ఏమైందంటే ఈయన వాళ్ళని కరెక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది టీచర్స్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు చెప్పిన తర్వాత ఇది కరెక్టా కాదా ఎలా తెలుసుకోవాలి అన్నట్టుగా రామానుజన్ని అడిగేవాళ్ళు, ఇది కరెక్టేనా అని అడిగేవాళ్ళు. ఆయన అప్పుడు దా ఆ వాళ్ళు చేసిన గణిత ఆ సమస్యని చూసి కరెక్షన్ చేసి ఏమైనా కరెక్షన్స్ ఉంటే తను చెప్పేవాడు అనమాట. అంత తెలివిగా ఉండేవాళ్ళు అనమాట. అయితే ఇంకా ఎప్పుడు అదే పని, ఎక్కడ పడితే అక్కడ, గోడ గోడ మీద పడితే గోడ మీద, నేల మీద పడితే నేల మీద, ఎక్కడ పడితే అక్కడ తనకి వచ్చిన ఆలోచనల్ని, లెక్కలకు సంబంధించి గణితానికి సంబంధించిన ఆలోచనల్ని రాసేసేవాళ్ళు అనమాట. ఎందుకని ఆ రోజుల్లో ఆయనకి పేపర్ కొనటానికి కూడా డబ్బులు లేవు. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి, అంత డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఆయన తనని తాను నిరూపించుకున్నాడు.
పేపర్ కొనకపోతే స్కూల్కి ఎలా వెళ్తారు?
అందుకే కదా ఇప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఉన్న వాటిల్లో నేర్చుకునేవాడు, కానీ విపరీతమైన ఆయనకి ఫార్ములాస్ ఆయన మెదడు నుంచి వస్తూ ఉండేవి, ఆయన మెదడుకి తడుతూ ఉండేవి. అవి ఎక్కడంటే అక్కడ ఎక్కడంటే అక్కడ రాసేసేవాళ్ళు అనమాట. ఆ ఫార్ములాలు చాలా వరకు మనం మిస్ అయ్యాం. ఒకవేళ ఆ రోజుల్లో ఆయనకే తగిన బుక్స్ అవి ఉండుంటే చాలా వరకు మనకి పనికొచ్చేవి అనమాట. అవన్నీ మనం మిస్ అయ్యాం అనమాట. అయితే వాళ్ళ నాన్నగారు వీడు ఎప్పుడు చూసినా లెక్కల్లోనే ఉంటున్నాడు, గణితంలోనే ఉంటున్నాడు, అదేదో ఒక వ్యసనంలా తయారైపోతున్నాడు అని చెప్పి ఆయనకి ఇరవై ఒక్క ఏళ్ళకి పెళ్లి చేశాడనమాట. ఇరవై ఒక్క సంవత్సరాలకి తొమ్మిది సంవత్సరాల అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. అప్పట్లో అలాగే చేసేవాళ్ళు. ఆమె పేరు జానకి అమ్మాల్. ఆమెనిచ్చి పెళ్లి చేశారు. మరి పెళ్లి చేసిన తర్వాత బాధ్యతలు వస్తాయి కదా, తన కుటుంబాన్ని చూసుకోవాలి కదా. అప్పుడు ఆయన జాబ్ కోసం వెతకడం మొదలు పెట్టాడనమాట. కానీ ఆయనకి కేవలము ఆయన మనసంతా, కేవలం ఆయన మేధస్సంతా కూడా గణితం మీదే ఉండటం వల్ల మిగతా సబ్జెక్టుల మీద దృష్టి పెట్టలేకపోయారు. దానివల్ల డిగ్రీ కంప్లీట్ చేయలేకపోయారు. దానివల్ల ఏమైందంటే ఎక్కడికి వెళ్ళినా జాబ్ వచ్చేది కాదు. అయితే అక్కడి నుంచి ఇంకా వైజాగ్ వెళ్ళిపోయారు అనమాట. అక్కడ ఏమైనా జాబ్ దొరుకుతుందా అన్నట్టుగా వెళ్ళిపోయారు. కానీ ఏమీ దొరకకపోవటం వల్ల కొన్ని రోజులకి మళ్ళీ తన స్వస్థలం అంటే తన ఊరికి వచ్చేసారనమాట.
అయితే అక్కడ ఒక డిప్యూటీ కలెక్టర్ పరిచయం అవటం వల్ల ఆయన్ని, అయ్యా నాకు ఏదైనా చిన్న ఉద్యోగం ఇప్పించండి నా కుటుంబ పోషణ కోసం అని అడిగారు. అలా అడిగినప్పుడు ఆయన ప్రతిభ అంటే ఆయన ఇచ్చి లెక్కలు రాసినవి, గణితము ఫార్ములాలు రాసినవన్నీ ఆయన చూపించాడు. చూపిస్తే అవన్నీ చూసి, ఇంత తెలివితేటలున్నాయి, ఇంత ప్రతిభ ఉంది, నీకు నేను చిన్న జాబ్ ఎలా ఇప్పించగలను అని చెప్పి ఆయన ఏం చేశాడు, మద్రాసు పోర్ట్ ట్రస్ట్ లో ఆయనకి జాబ్ ఇప్పించాడు అనమాట.
అంటే
పోర్ట్ అంటే తెలుసు కదా, ఓడలు ఆగే రేవ్ అనమాట.
అంటే
ఓడలు తెలుసుగా, షిప్స్. ఆ షిప్స్ ఉండే ఒక ఆఫీస్ లో ఆయనకు ఒక జాబ్ ఇప్పించారు.
ఎంత?
ఒక ఆయనకి అప్పుడు ముప్పై రూపాయలు, ముప్పై థర్టీ రూపీస్ థర్టీ రూపీస్ ఆ జాబు చేసుకుంటున్నారు.
ముప్పై అంటే
అక్కడ ఆయన ఆ కాలంలో బ్రిటిష్ ఆఫీసర్ ఒక ఆయన పరిచయం అయ్యారు అనమాట. అయితే ఈయనకి సంబంధించిన ఈయన రాసిన బుక్స్ అవి పేపర్లు అవన్నీ చూసి,
పేపర్ లేవు.
జాబ్ వచ్చాక వస్తాయి కదా, కొంత జీతం వస్తుంది కదా దానితో కొనుక్కుని. సో అవన్నీ చూసిన ఆయన, నువ్వు ఇక్కడితో ఆగిపోకూడదు, నీ ప్రతిభ ప్రపంచానికి తెలియాలి అనే ఉద్దేశంతో ఆయన్ని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి రికమెండ్ చేశాడనమాట. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళమని చెప్పారు. అయితే ఆయనకి వెంటనే లండన్ వెళ్ళాలి అంటే డబ్బులు లేవు. ఇంకొకటి ఏంటి, వాళ్ళ అమ్మగారు ఒప్పుకోలే. ఆ రోజుల్లో బ్రాహ్మిన్స్ బ్రాహ్మిన్స్ వీళ్ళు బ్రాహ్మిన్స్ కదా, ఈ బ్రాహ్మణులు సముద్రం దాటి ప్రయాణం చేసేవాళ్ళు కాదు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ఆ వాళ్ళ ప్రజల అలవాట్లకు వీళ్ళు కూడా వస్తాయని, వీళ్ళు పాడైపోతారని, చెడు సావాసాలకు వెళ్తారని ఒక అపోహ ఉండేది. అప్పుడు ఈయన రామానుజన్ వాళ్ళ అమ్మకి ఒక మాట ఇచ్చారు, అమ్మ నేను ఇక్కడ ఎలా అయితే ఉన్నానో ఎలా అయితే ఉన్నానో అక్కడ కూడా అలాగే ఉంటాను, ఇదే నియమాల్ని పాటిస్తాను అని మాట ఇచ్చాడు. దాంతో వాళ్ళమ్మ అంగీకరించింది. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడా ఈయన అంత తేలిగ్గా ఒప్పుకోలేదన్నమాట. అంటే ఆయనకి ఆ డిగ్రీ ఒకటి లేదు, ఈ యూనివర్సిటీలో ఎలాగా ఒప్పుకుంటాం అది ఇది అంటే, ఆయన యొక్క ప్రతిభను చూసి అక్కడ యాక్సెప్ట్ చేశారు. అక్కడ జిహెచ్ హార్డీ అనే అతనుని ఈయన కలవటం వల్ల ఈయన జీవితం మారిపోయింది. ఆయన ఈయన ప్రతిభను చూసి, నీ వంటి ప్రతిభాశాలి ఇక్కడే చదువుకోవాలి అని అంటే, నేను ఇక్కడే ఉండడానికి, ఇక్కడే ఉండి చదువుకోవడానికి నాకు తగిన ఆర్థిక స్తోమత లేదు అని అంటే ఆయన ఆర్థికంగా సహాయం చేశారనమాట.
సహాయం చేసి, ఆర్థికంగా అంటే తెలుసా? ఆర్థికంగా అంటే డబ్బుల పరంగా, అంటే కాలేజ్ ఫీజులు ఖర్చులు అన్నీ ఉంటాయి కదా, ఆర్థిక పరంగా ఆయన సహాయం చేయటం వల్ల ఆయన రామానుజన్ గారు అక్కడ తన యొక్క ప్రతిభను చాటుకునే అవకాశం ఆయనకి అక్కడ దొరికిందనమాట కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో. ఎంతగా తన ప్రతిభను చాటుకున్నారంటే ఆయనకు ఒక ఫ్యాన్ అయిపోయారు ఈయన జిహెచ్ హార్డీ అనే ఆయన. అయితే.